Praise the lord. మన ప్రభువును రక్షకుడైన Jesus Christ నామమున మీ అందరికీ వందనాలండి. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుళ్ళారు, బాగున్నారు కదండి? మీ ప్రార్థన మనవులు మాకు తెలియజేయండి. మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. మీరందరూ క్షేమంగా ఉండాలని ప్రతిరోజు మేము మానక ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. దేవుని రాజ్యవ్యాప్తి కొరకు ఆరాటపడుతూ ఇదిగోండి ఎంతగానో ప్రయాసపడుతున్నటువంటి ప్రియులందరినీ దేవుడు ఆశీర్వదించునుగాక. ఈ ప్రాంతమంతా దేవునికి సొంతమవునుగాక. ఆమేన్. ఏమండి, దేవుని వాక్యం మనం చదువుకుందాము. పరిశుద్ధ గ్రంథములో నుండి ఈ డైలీ బ్రెడ్లో దేవుడు మనకిచ్చిన పరిశుద్ధ లేఖన భాగం మనం చదువుకుందాం. మత్తయి సువార్త 19వ అధ్యాయము 2వ వచనాన్ని చదువుతానండి, శ్రద్ధగా ఆలకించండి. 2వ వచనం చదువుతాను నేను. మత్తయి సువార్త 19వ అధ్యాయము 2వ వచనం, మత్తయి 19:2. బహుజన సమూహములు ఆయనను వెంబడింపగా ఆయన వారిని అక్కడ స్వస్థపరిచెను. మరల చదువుతానండి. బహుజన సమూహములు ఆయనను వెంబడింపగా ఆయన వారిని అక్కడ స్వస్థపరచెను. చాలండి. బహుజన సమూహములు ఆయనను వెంబడింపగా, ఆయనను వెంబడింపగా. ఎవరిని వెంబడించారు? యేసయ్యను కదండి. ప్రభువును వెంబడిస్తే ఏం కలిగింది వారికి? స్వస్థత కలిగింది. శీఘ్రముగా నీకు స్వస్థత కలుగును. ఆమేన్, హల్లెలూయా. అయితే మనం చేయాల్సింది ఏంటంటే, ఏమండి, మనం చేయాల్సింది ఏంటంటే ఆయనను వెంబడించాలి. ఎవరిని? యేసయ్యను వెంబడించాలి. వీళ్ళు స్వస్థతల కొరకు వెంబడించారు. కొందరైతే పెందలకడ వచ్చారంట. ఉదయాన్నే పెందలకడ వచ్చి ఆలయంలో, దేవాలయంలో యేసయ్య కాడికి వచ్చి వాక్యాలు వింటా ఉన్నారంట. ఎప్పుడండి? పెందలకడే, ఉదయాన్నే, వేకుజామునే. ఈ 19వ అధ్యాయం మొదటి 2వ వచనంలో ఆయనను బహుజన సమూహము ఆయనను వెంబడిస్తూ వచ్చారు. వెంబడిస్తూ వచ్చిన వారిని వెనక్కి పంపించలే ఖాళీగా. ఏం చేశాడండి? బాగు చేశాడు, అంటే స్వస్థపరిచాడు. స్తోత్రం. ఏం చేశాడండి? స్వస్థపరిచాడు. ఆయనను వెంబడిస్తే స్వస్థత కలుగుద్ది. ఏం కలుగుద్ది అండి? స్వస్థత. ఏమండి, అనారోగ్యంగా ఉన్నారా? బాగలేరా? ఆయనను వెంబడించండి. ఆయన వెంబడించండి అంటే, అన్న మరి ఎక్కడున్నాడన్నా అని అంటే, ఆయన వాక్యము, ఆయన వాక్యాన్ని వెంబడించు, ఆయన వాక్యాన్ని అనుసరించు.
మందిరంలో కనబడు, మందిరాన్ని ప్రేమించు, సేవకులను వెంబడించు. Praise the Lord, hallelujah. చూడండి, పౌలు ఏమంటున్నాడు తెలుసు ఇక్కడ? అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీ రాసిన పత్రిక 3వ అధ్యాయం 17లో ఏమంటున్నాడంటే, సహోదరులారా మీరు నన్ను పోలి నడుచుకొనుడి. ఫిలిప్పీ 3:17 అండి. సహోదరులారా మీరు నన్ను పోలి నడుచుకునుడి, మేము మీకు మాదిరి అయ్యున్న ప్రకారము నడుచుకొను వారిని గురిపెట్టి చూడుడి. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. పౌలు ఏమంటున్నాడు ఇక్కడ? సహోదరులారా మీరు నన్ను పోలి నడుచుకునుడి, మేము మీకు మాదిరి అయి ఉన్న ప్రకారము. ఏమండి, మాదిరిగా ఎవరున్నారు? ఇద్దరు ఉంటారు. ఒకరు మనము ఆరాధిస్తున్న ప్రభు మనకు మాదిరి. రెండవది ఏంటంటే సేవకులు. మీరు ఎవరిని వెంబడించాలంటే దేవుని వెంబడించాలి, అలాగే సేవకులను కూడా వెంబడించాలి. Praise the Lord, hallelujah. దేవుణ్ణి వెంబడించాలి, సేవకులను వెంబడించాలి. సేవకులను ఎందుకండి అని అంటే, మరి పౌలు ఏమంటున్నాడు? మీరు నన్ను పోలి నడుచుకునుడి అంటే fallow మీ, నన్ను వెంబడించండి, నన్ను అనుకరించండి అని అంటున్నాడు. ఇంకో చోట కూడా అంటాడు కదా, నేను క్రీస్తు యేసును పోలి నడుచుకొనుచున్న ప్రకారం మీరు కూడా నన్ను. అంటే ఏంటి? క్రీస్తు యేసే పౌల్లో ఉన్నాడు కదా, పౌలు క్రీస్తు యేసులో బ్రతుకుతున్నాడు. ఏమంటే సేవకులను వెంబడించాలి. ఎవరినండి? సేవకులను. మరి దేవుని వెంబడిస్తే స్వస్థత కలిగింది, సేవకులను వెంబడిస్తే మీ కొరకు ప్రార్థన చేస్తారు కదా, భారంతో ప్రార్థన చేస్తారు. వెంబడించడం అంటే ఎక్కడ పోతే అక్కడికి కాదు, సేవకుల ప్రకారం. సేవకులు ఎలా ఉంటున్నారు ఏమండి? వాళ్ళు సేవకులు అండి, వాళ్ళు పరిశుద్ధంగా ఉంటారు. ఎప్పుడు 24 గంటలు 24 గంటలు మందిరంలో ఉంటారు కదా, వాళ్ళు ఎప్పుడు సేవలో ఉంటారు కదా. మరి మేము సొసైటీలో ఉన్నాం, మేము కూడా సొసైటీలో ఉన్నాం, మీరు కూడా పరిశుద్ధంగా బ్రతకండి. చూడండి, మీరు యేసయ్యను వెంబడిస్తుండని మీకు సేవకునికి కలిగిన ధన్యత, సేవకునికి ఈ ప్రజలు ఇస్తున్న ఆ గౌరవం మీకు కూడా ఇస్తారు. ఎవరా ఇస్తారు? చూడండి, అంటే యేసు బాబును వెంబడించడం వలన ఏం కలుగుతుంది? స్వస్థత కలుగుతుంది. యేసయ్యను వెంబడించడం వలన నీకు ఘనత కలుగుద్ది. కాబట్టి ఉదయకాల సమయంలో ప్రియమైన దేవులారా, మనము యేసయ్యను వెంబడించుదుము గాక. ఆమేన్. ప్రార్థన అండి. మహాగణుడా, పరిశుద్ధుడగు దేవా, మీ పాదాల వందనా తెలియజేస్తూ బహుజన సమూహము మిమ్మలను వెంబడించారు. అక్కడ మీరు వారిని బాగు చేశారు తండ్రి. ఇదిగో తండ్రి, మా హృదయము బహు ఘోరమైన వ్యాధి కలిగినది. మా హృదయాన్ని బాగు చేయండి, మమ్మల్ని బాగు చేయండి. మిమ్మల్ని వెంబడిస్తే మాకు కలిగే ప్రభా ఇదిగో దీవెనలు, మేము స్వస్థపరచబడతాం, స్వస్థ బుద్ధి గలవారు మేము బ్రతుకుతాం తండ్రి. పౌలు అన్న ప్రకారం కూడా నన్ను పోలి మీరు నడుచుకున్న ప్రకారం మేము మాదిరిగా ఉన్నాం ప్రభా. సేవకులను కూడా మేము మా ఎదుట పెట్టుకొని ప్రభా వారిని ప్రభా వారి మార్గంలో మేము నడవాలి, వారి ప్రకారంగా వారిని వెంబడించుట కృప చూపమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. God bless you. God bless you all. Praise the Lord.